Hi guys, this is Lavanyalathas YouTube channel. Super star Krishna గారు నటించిన అల్లూరి సీతారామరాజు 1974లో విడుదలై భారతీయ తెలుగు జీవిత చరిత్ర యాక్షన్ చిత్రం. దీన్ని వి రామచంద్రరావు దర్శకత్వం వహించగా త్రిపురనేని మహారథి రచించారు. ఈ చిత్రంలో కృష్ణ, విజయ నిర్మల, జగ్గయ్య నటించారు. మరియు దీన్ని పద్మాలయ స్టూడియోస్ నిర్మించింది. ముఖ్యంగా ఇది కృష్ణ నటుడిగా 100వ చిత్రం మరియు పూర్తిగా సినిమా స్కోప్లో నిర్మించిన మొట్టమొదటి తెలుగు చిత్రంగా గుర్తింపు పొందింది. ఈ చిత్రం 1922 నుండి 1924లో అతన్ని పట్టుకుని ఉరి తీసే వరకు బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా రాంపా తిరుగుబాటుకు నాయకత్వం వహించిన భారతీయ విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు జీవితాన్ని చిత్రీకరిస్తుంది. ఈ కథనం రాజు నాయకత్వం మరియు అణిచివేత, బ్రిటిష్ చట్టానికి వ్యతిరేకంగా తిరుగుబాటు ప్రభావాన్ని హైలైట్ చేస్తుంది. అల్లూరి సీతారామరాజు విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. తెలుగు కవి శ్రీశ్రీ రాసిన తెలుగు వీరలేవరా పాటకు ఉత్తమ సాహిత్యాన్ని జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నారు. ఇది ఉత్తమ చలనచిత్రంగా నంది అవార్డును కూడా గెలుచుకుంది మరియు అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఆఫ్ ఇండియా మరియు తాష్కెంట్ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. ఈ చిత్రం 175 రోజులు ప్రదర్శించబడి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది మరియు 1 కోటి పంపిణీదారుల వాటాను వసూలు చేసిన మొట్టమొదటి తెలుగు చిత్రంగా నిలిచింది. దేవదాస్ 1953 నిర్మాత డిఎల్ నారాయణ మొదట అల్లూరి సీతారామరాజు ఆధారంగా శోభన్ బాబును టైటిల్ క్యారెక్టర్ గా తీసుకుని ఒక సినిమా తీయాలని అనుకున్నాడు. అయితే ఆ సినిమా విజయవంతం కాకపోవడంతో నిర్మాత డిఎల్ నారాయణ ఆ కథను కృష్ణ గారికి ఇచ్చాడు. అతను దాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాడు. తద్వారా నటుడిగా నటుడు 100వ సినిమా అయింది. యాదృచ్ఛికంగా నిర్మాత డిఎల్ నారాయణకు కూడా స్క్రిప్ట్ రాసినది త్రిపురనేని మహారథి. ఎన్టీ రామారావు కూడా దానిపై ఒక సినిమా తీయాలని అనుకున్నాడు. కానీ ఆ విషయం చాలా పొడిగా ఉందని మరియు వాణిజ్యపరంగా పనిచేయదని భావించిన తర్వాత దానిని అతను వదులుకున్నాడు. మహారథి ప్రకారం తారాగణం ఎంపికపై పూర్తి చర్చలు జరిగాయని, ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి ఒక్కరిని ఇందులో చేర్చుకున్నామని చెప్పారు. ఎస్వి రంగారావు గారు మొదట గంటం దొర పాత్ర కోసం అనుకున్నారు. కానీ సినిమా సెట్స్ పై వెళ్లే ముందు అతను ఆసుపత్రిలో చేరాడు. అతని స్థానంలో ఎం బాలయ్యను తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని చింతపల్లి అడవి మరియు కృష్ణదేవిపేట అడవి చుట్టూ దాదాపు 60 రోజుల పాటు చిత్రీకరణ జరిగింది. మిగిలిన 15 రోజులు మెడ్రాస్లో చిత్రీకరించబడ్డారు. చిత్రం యొక్క మూడో వంతు పూర్తి చేసిన తర్వాత రామచంద్రరావు మరణించారు. మిగిలిన చిత్రానికి కృష్ణ దర్శకత్వం వహించారు. కేఎస్ఆర్ దాస్ యుద్ధం మరియు పోరాట సన్నివేశాలను నిర్వహించారు. ఈ చిత్రం సినిమోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి మొత్తం ఈ సినిమాను కేవలం 2 లెన్సుల్లోనే నిర్వహించారు. ఒకటి క్లోజప్ల కోసం, మరొకటి లాంగ్ షాట్ల కోసం. ఈ చిత్రకథ మెయిన్ పాయింట్ ని తీసుకుంటే బ్రిటిష్ పరిపాలన పట్ల చిన్ననాటి నుంచి వ్యతిరేకతను పెంచుకున్న రామరాజు దేశాటన చేసి ప్రజల కష్టాలు, పోరాటాలు తీసుకుంటాడు. సీత అనే అమ్మాయిని ప్రేమించి దేశ సేవ కోసం పెళ్లి చేసుకోకపోవడంతో ఆమె మరణించగా ఆమె పేరులోని సీతను స్వీకరించి సీతారామరాజు అవుతాడు. ఆ పైన మన్యం ప్రాంతంలో గిరిజనులపై బ్రిటిష్ వారి దోపిడీకి వ్యతిరేకంగా సీతారామరాజు నేతృత్వంలో గంటం దొర, మల్లు దొర వంటి స్థానిక వీరుల మద్దతు ప్రజా విప్లవం ప్రారంభమవుతుంది. బ్రిటిష్ వారు ప్రజలను హింసించడం తట్టుకోలేక సీతారామరాజు లొంగిపోయి మరణించడంతో సినిమా ముగుస్తుంది. సినిమాను ప్రధానంగా హార్స్లీ హిల్స్ ప్రాంతంలో తెరకెక్కించారు. సినిమా స్కోప్ లో నిర్మాణమైన చిత్రంగా అల్లూరి సీతారామరాజు పేరొందింది. కృష్ణ 100వ సినిమాగా విడుదలైన అల్లూరి సీతారామరాజు ఘన విజయం సాధించి 19 కేంద్రాల్లో 100 రోజులు డైరెక్ట్ గా ఆడింది. ఉత్తమ చిత్రంగా నంది పురస్కారం, ఆఫ్రో ఏషియన్ చలనచిత్రోత్సవంలో ప్రదర్శన బహుమతి వంటివి పొందింది. సినిమాలో మెయిన్ గా శ్రీశ్రీకి ఉత్తమ సినీ గీత రచయితగా జాతీయ పురస్కారం లభించింది. ఈ సినిమాను సినీ విమర్శకులు కృష్ణ సినీ జీవితంలో మైలురాయిగా పేర్కొంటారు. ఇంకిలాబ్ జిందాబాద్ అనే పేరుతో హిందీలోకి అనువదించారు. జేమ్స్ బాండ్ గా, కౌబాయ్ గా అలరించడం కాదు, కృష్ణ అంటే గుర్తొచ్చే మరో అద్భుతమైన పాత్ర అల్లూరి సీతారామరాజు. ఇప్పటికీ ఇప్పటికీ అదొక అద్భుత చిత్రం. అల్లూరి సీతారామరాజు సినిమా కోసం కృష్ణ చేసిన సాహసం ఇది. మహారథి అప్పట్లో చాలా బిజీ రచయిత. కేవలం ఈ చిత్రం కోసం ఆయన అంతకు ముందు అంగీకరించిన సినిమాలను రద్దు చేసుకుని ఆ ఆదర్శ యోధుడి వీర చరిత్ర గురించి అనేక పరిశోధనలు చేసి పగడ్బందీగా స్క్రిప్ట్ను తయారు చేశారు. కృష్ణ గారితో పాటు కాంతారావు, పేకేటి రావుగోపాలరావు, చంద్రమోహన్, త్యాగరాజు, అల్లు రామలింగయ్య, కేవి చలం, విజయ నిర్మల, మంజుల, పండరీబాయ్ వంటి హేమాహేములు ఇతర పాత్రలో నటించిన ఈ చిత్రం తెలుగు చిత్ర మాలికలో ఒక మణిపూస.
సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారి కెరియర్లోని అత్యంత వండర్ఫుల్ మూవీ. అలాగే ఈ మూవీ గురించి సూపర్ స్టార్ కృష్ణ గారు పడ్డ కష్టాలు, అలాగే చాలా విశేషాలతో ఇంకో పార్ట్లో కలుస్తాను. Thank you guys.